అభినందనలు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కూడా సాధారణ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలాగానే ఆయన కూడా ఒక పుష్పగుచ్చం తీసుకువెళ్లి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. దానిని ఆయన కోసం వచ్చినటువంటి అధికారులు, ఆయన కోసం వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళ దగ్గర ఒక కలరింగ్ ఇవ్వడానికి ఆయన డీజీపీని దగ్గర పెట్టుకుని ఏదో బ్లాక్ మార్కెట్లో పోయేటువంటి యూరియా అంతా అడ్డుకట్ట వేయాలని, దానికోసం చర్యలు తీసుకోవాలని దాని మీద ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు ఏది చేసినా సరే ప్రకటనలకు పరిమితం కావడం తప్ప రైతు ప్రయోజనాలను ఆశించి కానీ రైతు ప్రయోజనాల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితిలో లేకపోవడం, యూరియాకి సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే దాని గురించి మాట్లాడకపోవడం, దాదాపుగా 3 నెలలుగా కుంభకర్ణుడి పాత్ర పోషిస్తున్నటువంటి ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్న నిన్నటి రోజు బయటకు వచ్చి హడావిడిగా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. దాంతోపాటు ఆయన ఒక ప్రెస్ నోట్ కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ఈరోజు ప్రతి వాస్తవిక అంశం మీద, ఈ రాష్ట్రంలో జరిగేటువంటి పరిణామాల మీద ప్రజలు కానీ అనేక వర్గాలకు సంబంధించినటువంటి రైతులు కానీ నష్టపోతున్నటువంటి విధానాల మీద ఈరోజు ఏ రోజు వైఎస్ఆర్సీపీ పోరాటం చేయడానికి ప్రయత్నించినా, ప్రతిపక్షం గొంతు గళవిప్పడానికి ప్రయత్నం చేసినా దాన్ని డైవర్ట్ చేయడానికి ఏదో ఒక సిల్లీ గేమ్ అనేటువంటిది చంద్రబాబు నాయుడుకి అలవాటైపోయింది. అందులో భాగంగా ఈరోజు ఏ రోజైతే మేము దీనికి సంబంధించి ఆర్టీఓల కార్యాలయాల దగ్గరికి వెళ్ళి 9వ తేదీ, నెల 9వ తేదీ నిరసన తెలియజేయాలనుకున్నామో దానికి సంబంధించినటువంటి దానిలో ఈరోజు హడావిడిగా ఒక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆయన అచ్చెన్నాయుడిని మాట్లాడమన్నాం. ఆయన మాట్లాడడం, దాంతోపాటు ఈరోజు యూరియా అంత వచ్చింది ఇంత వచ్చింది అని చెప్పి ఆయన ఒక ప్రకటన విడుదల చేశాడు. మేము అడిగేది, ఇంత పెద్ద ఎత్తున యూరియా వస్తుంటే రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో కూటమి పాలన, ఈరోజు ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నారు, కాబట్టి మీరు తెచ్చేటువంటిది రైతులకు అందడం లేదంటే ఇది ఎక్కడికి పోతుంది అనేటువంటిది రైతులు ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. దానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మీద ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఈరోజు రైతులు ఇంత సంక్షోభంలో ఉంటే, ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే అచ్చెన్నాయుడు ఏం మాట్లాడతాడు అంటే చాలా క్యాజువల్ గా ఏమన్నాడంటే ఆయన, ఇప్పుడు మనం ఎవరన్నా ఇంటికి వెళితే బఫేలో తింటామా, కాబట్టి రైతులు క్యూలో నిలబడితే తప్పేంటి అని చెప్పి సెలవు ఇచ్చాడు. ఒక్కసారి ఆయన క్లిప్పింగ్ ఏనైనా.
ఇది కావాలని కొన్ని దగ్గర ఇది రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. సాక్షి పేపర్ చూడండి, తెల్లవారితే లైన్లో ఉన్నారంట. ఏమండి, మనం ఒక ఇంటికి భోజనానికి వెళ్తే భోజనం పెడతారు. బఫే భోజనం పెట్టేటప్పుడు అందరం ఒకసారి వెళ్తే భోజనం ఎవరికైనా దొరుకుతుంది, లైన్లో ఒకటి తీసుకుంటాం. ఎరువులు కూడా లైన్లో ఒకటి తీసుకుంటున్నారు.
కాబట్టి ఆయన ఎంత క్యాజువల్గా రైతులకు సంబంధించినటువంటి దానిలో క్యూలో నిలబడితే తప్పేంది, క్యూలు కడితే తప్పేంది అని చెప్పి చాలా క్యాజువల్గా మాట్లాడేశాడు. ఎందుకంటే ఈరోజు ఆయనకు సంబంధించి అచ్చెన్నాయుడికి భోజనం పెట్టడం అనేటువంటిది రాష్ట్ర ప్రజలందరికీ కష్టమైనటువంటి విషయం, దాని గురించి కూడా మాట్లాడదాం. అయితే ఆయన మాట్లాడేటువంటి మాటలు, ఆయన మనసులో ఉండేటువంటి మాటలు ఏంటంటే, ఏమి క్యూలో నిలబడితే రైతులకు నష్టం. ఈరోజు మీకు అనుకూలంగా ఉండేటువంటి పత్రికలు రాస్తున్నాయి. ఏ పత్రికలు అయితే మీరు తప్పు చేసినా ఒప్పు అని చెప్పి భావిస్తాయో, వాదిస్తాయో అటువంటి పత్రికలే ఈరోజు యూరియాల కోసం రైతులు బారులు అని చెప్పి రాసేటువంటి దుస్థితి ఏర్పడింది ఈ రాష్ట్రంలో.
స్టార్ట్
దానికి సంబంధించినటువంటి దాంట్లో మీరు అహంకారంతో రైతుల్ని అవమానించేటువంటి విధంగా క్యూలో ఉంటే తప్పేంటి, క్యూలో తెచ్చుకుంటే తప్పేంటి, రైతులకు యూరియా కొరతుంటే ఇబ్బందులు ఏంటి అన్నట్టుగా మాట్లాడుతున్నారు తప్ప అసలు రైతులకు మనం యూరియా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వలేకపోతున్నాం, ఎందుకు వైఫల్యం చెందాం, ఈ వైఫల్యం వెనక కారణాలు ఏమిటి అనేటువంటివి విశ్లేషించుకునేటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేకపోవడం రైతుల పట్ల మీకున్నటువంటి చిత్తశుద్ధికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
స్టార్ట్ అయింది. మర్చిపోయాను, ముందు పడుతుంది మర్చిపోయాను. ముందు మర్చిపోయాను.
అసలు మీరు చేసినటువంటి తప్పులు, రైతులు పడేటువంటి ఇబ్బందులు నేరుగా మీడియా ముందుకు వచ్చి తప్పు జరిగింది, మేము ఇవ్వలేకపోయాం, అసమర్థులుగా మిగిలిపోయాం, రైతుల ముందు రైతు ద్రోహులుగా నిలబడాల్సినటువంటి దుస్థితి ఏర్పడిందని చంపలేసుకుని క్షమాపణ చెప్పాల్సినటువంటి మీరు రైతుల క్యూలు బఫే భోజనాలతో పోల్చి దానికి సంబంధించినటువంటి విధంగా మీరు అవమానకరంగా మాట్లాడటం అనేటువంటిది. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే పనిలో పనిగా పాపం ఆయన నోటి వెంటే దాచుకున్నా దాచుకోలేనటువంటి నిజాలు కాబట్టి అవినీతిని గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. దాంట్లో ఆయన ప్రధానంగా ఏం చెప్పాడు, ఏదైతే యూరియా మనకు అలాట్ అయిందో, కేటాయించారో దాంట్లో అధిక భాగం ఈరోజు ప్రైవేటు సంస్థలకు ఇచ్చేసాం కాబట్టి, వాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళలో ఈ డీలర్స్కి ఇచ్చేసాం కాబట్టి దానివల్ల ఈరోజు ఇబ్బందులు వచ్చాయి అని చెప్పి ఆయన మాట్లాడాడు. అంటే ఒక పక్క పాపం వ్యాపార ప్రయోజనాల కోసం రైతులకు కాకుండా వ్యవసాయ ఇతర ప్రయోజనాల కోసం ఈరోజు యూరియా తరలి వెళ్ళిపోతుంది అని చెప్పి నేషనల్ మీడియా దగ్గర నుంచి రాష్ట్ర పత్రికలన్నీ ఘోషిస్తున్నాయి.
చెప్పండి. మొన్న ఫస్ట్ మీటింగ్
అంటే యూరియా వ్యవసాయ పనులకు తప్ప ఇతర పనులకు మీరు తరలించేశారు, దానిలో మీరే అధిక శాతం ఈరోజు ఎక్కువగా ప్రైవేట్ డీలర్లకు ఇవ్వడం వల్ల ఈ సమస్య ఏర్పడింది అని మాట్లాడారు.
ఎన్ని పోస్టులు పంపిస్తున్నారు?
ప్రైవేట్ డీలర్లకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది మీకు? ఏమి ఆశించి మీరు ప్రైవేట్ డీలర్లకు ఇచ్చారు? ఏమి లబ్ధి మీకు వనగూడితే మీరు ప్రైవేటు డీలర్ల మీద అవాచ్యమైనటువంటి ప్రేమ. ఈరోజు 50% ఇవ్వాల్సినటువంటి దానికి 50% కన్నా అధికంగా ఇచ్చామని అచ్చెన్నాయుడు ఆయన నోటితో ఆయనే చెప్పాడు. ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందనేటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కదా. మీకు నిబంధనలని వాటిని ఎదిరించి వాటిని అధిగమించి నిబంధనలకు సంబంధం లేకుండా నిబంధనలకు విరుద్ధంగా రైతు ప్రయోజనాల్ని పణంగా పెట్టి ప్రైవేట్ డీలర్లకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందనేటువంటి దానికి దాని వెనక వరకు ఉన్నటువంటి లబ్ధిని గురించి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఈరోజు ప్రజలందరూ రైతులందరూ మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న. ఈరోజు మీరు ఒకసారి చూడండి, ప్రభుత్వ ఆధీనంలో మార్కెట్ ఉంటుంది. మార్కెట్ ద్వారా మీరు ఇస్తే దాన్ని తీసుకెళ్లి ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారానో, గతంలో మా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతుల ముంగిటికి నేరుగా రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు సంబంధించి బయటకు కూడా రావాల్సినటువంటి, ఊరు దాటి బయటకు రావాల్సినటువంటి అవసరం లేకుండా రైతు భరోసా కేంద్రాల ద్వారానే ఈరోజు రైతులకు అవసరమైనటువంటి యూరియాతో పాటు ఇతర ఎరువులు కూడా అందించడం జరిగింది. ఈరోజు మీరు ఒక్క కట్ట ఈరోజు రైతులకు అందించగలుగుతున్నారా? ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా? దాని వెనక మీ దురుద్దేశం ఏంటి? రైతులకు ఇస్తే మనకేమొస్తుంది, ప్రైవేట్ డీలర్లకు ఇస్తే వాళ్ళు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటే మనకేదో కొంత ముట్ట చెప్తారనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో చేసేటువంటి ప్రయత్నం తప్ప ఈ రోజు ప్రైవేట్ వ్యక్తులు కేటాయించి ఆ ప్రైవేట్ దుకాణాల ద్వారా వాళ్ళు బ్లాక్ మార్కెటింగ్ చేసుకుంటుంటే దాన్ని నియంత్రించాల్సినటువంటి మీరు అధికారులు పెట్టుకుని నియంత్రించకుండా చోద్యం చూస్తుంటే పాపం రైతులు ఒక పక్క అధిక ధరలు కొనుక్కోవడం, ఒక పక్క క్యూలో నిలబడి ఇబ్బందులు పడడం, వాళ్ళ ఆరోగ్యం దెబ్బతినడం, కొంతమంది అస్వస్థతకు గురి కావడం, ఇవన్నీ ఏమీ పట్టనట్టుగా చాలా క్యాజువల్ గా మేము ఇచ్చేసాం జరిగిపోయిందని చెప్పి మార్కెట్కి ఇవ్వాల్సినటువంటి 50% ఇవ్వకుండా ఈరోజు మీరు గ్రామాల్లో ఉన్నటువంటి మీ రైతు సేవా కేంద్రాలను మీరు పేరు మార్చుకున్నటువంటి రైతు భరోసా కేంద్రాలను మీరు పేరు మార్చుకున్నటువంటి రైతు సేవా కేంద్రాల ద్వారా ఇవ్వకుండా ఉండడంలో ఆంతర్యం ఏమిటి అనేటువంటిది ఈరోజు మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రైవేట్కి అధికంగా ఇచ్చారు, దానికి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు వహిస్తాడా? చంద్రబాబు నాయుడుకి సంబంధం లేకుండా వ్యవసాయ శాఖ మంత్రే ఇటువంటి నిర్ణయం తీసుకున్నాడు అనేటువంటి దానికి ఈరోజు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి పని ఉంది. ఎందుకంటే 267 రూపాయలు అంటే 270 రూపాయలకు రావాల్సినటువంటి యూరియా బస్తా ఈరోజు 450 రూపాయలు, 600 రూపాయలు. ఈరోజు నెల్లూరుకు సంబంధించినటువంటి దానిలో కూడా ఉదయగిరి మండలంలో నిన్న ఉదయగిరి నియోజకవర్గంలో వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. కాబట్టి ప్రతిరోజు పాపం రైతులు అయ్యా మేము ఎక్కువ పెట్టి కొనాలన్నా దొరకనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి కొంతమంది వాపోతున్నారు. దాదాపుగా 450 నుంచి గరిష్టంగా 600 రూపాయల వరకు, అంటే రెట్టింపు ధరకి ఈరోజు యూరియా అమ్ముతున్నా ఈ ప్రభుత్వం పట్టించుకోకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడింది. దాదాపుగా మీకు ఎంత ఉంది? రైతుల్ని పీల్చి పిప్పి చేస్తున్నారు. ప్రతి సంవత్సరం 6 నుంచి 7 లక్షల మెట్రిక్ టన్నులు అవసరం ఉంటే దానికి సంబంధించి మీరు ఒక్కొక్క బస్తాకు సంబంధించి మేము అధికంగా 4-5 లక్షల టన్నులు ఈరోజు మేము ప్రైవేట్ వ్యాపారస్తులకు ఇచ్చేసాము, వాళ్ళు అమ్ముకున్నారు అంటే బస్తా మీద వాడు ఒక 200 నుంచి 300 అధికంగా వేసుకుంటుంటే ఇది అతిపెద్ద భారీ స్కామ్. దాదాపుగా 200 కోట్ల పైచిలకు ఈరోజు చేతులు మారినటువంటి పరిస్థితి, 200 నుంచి 300 కోట్ల రూపాయలు రైతుల జేబులకు చిల్లు పడినటువంటి పరిస్థితి. పాపం రైతులు అయ్యో అనేటువంటి ఒక పక్క గిట్టుబాటు ధర లేక వ్యవసాయానికి సంబంధించి ఏమి చేయాలనేటువంటిది పాలు పోనటువంటి పరిస్థితుల్లో మీరు యూరియా విషయంలో ఇంత నిర్దయగా దయ లేకుండా కక్ష సాధింపులాగా రైతుల మీద మేము కక్ష పెంచుకున్నాం, వ్యవసాయం అంటే మాకు గిట్టదు, రైతులంటే మాకు పడదు, కాబట్టి మేము రైతు వ్యతిరేక ప్రభుత్వం అనేటువంటి విధంగా ఈరోజు మీరు రైతుల మీద పాపం కక్ష సాధింపులకు పాల్పడినట్టుగా ఉంది, రైతులను అడ్డం పెట్టి దోచుకున్నట్టుగా ఉంది తప్ప ఈ ప్రభుత్వం రైతు ప్రయోజనాల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. ఇది దురదృష్టకరమైనటువంటి విషయం. అందుకనే ఇది మొత్తం ఏదైతే 200 నుంచి 300 కోట్లు ఉన్నాయో దీన్ని మేసేసినటువంటి వ్యక్తి ఎవరు అనేటువంటి దాన్ని ఈరోజు ప్రధానంగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే రైతులు ఆ విషయం గమనించారు. ఇది చంద్రబాబు నాయుడు వాటాలోకి పోయిందా, చంద్రబాబు నాయుడు తెలియకుండా అచ్చెన్న గారి చిలకొట్టుడా, లేకపోతే ఎక్కడికి పోయింది అనేటువంటిది ఈ మొత్తానికి సంబంధించి ఇంత పెద్ద మొత్తం భారీగా చేతులు మారితే దీన్ని, ఎందుకంటే ఇంతకుముందు అచ్చెన్నాయుడు గారు ఈఎస్ఐ స్కామ్ చూసాం. ఆయన దాంట్లో స్కామ్ పాల్పడి నేరుగా జైలుకి వెళ్తే ఆ తర్వాత నాకు ఆరోగ్యం బాగలేదని చెప్పి తనకు సంబంధించినటువంటి ఆసుపత్రిలో సేద తీరాడు. అటువంటి వ్యక్తి ఈరోజు మరలా ఆగ్రో జీఎంకి సంబంధించి మనం ఈ మధ్య చూసాం. ఆగ్రో జీఎంని వ్యవసాయ యాంత్రీకరణకు సంబంధించి మధ్యవర్తిగా పనిచేయమని, అంటే రైతులకి నాసిరకమైనటువంటి వస్తువులు ఇచ్చాం, దానికి రైతుల దగ్గర నుంచి నాసిరకం వస్తువులు ఇస్తే ఆ నాసిరకం కంపెనీలు మనకి ఎంత కమిషన్లు ఇస్తాయో మాట్లాడండి అంటే ఆగ్రో జీఎం నేను మాట్లాడలేను అని చెప్పి నేరుగా ప్రభుత్వానికి లేఖ రాశాడు. ఎప్పుడన్నా జరిగిందా? మీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు రైతు రథం మీద గతంలో జరిగింది. ఈ రోజు మరలా అదే విధంగా వ్యవసాయ యాంత్రీకరణ మీద రైతులను అడ్డం పెట్టి దోచుకోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు తప్ప, మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతుల విషయంలో ఎంత పారదర్శకంగా వ్యవహరించాం, కేంద్ర ప్రభుత్వం ఇవ్వనటువంటి, ప్రకటించినటువంటి, నోటిఫై చేయనటువంటి పంటలకి గిట్టుబాటు ధర కల్పించాం, రైతులు నష్టపడకూడదనేటువంటి ఆలోచన చేశాం. ఈ రోజు మీరు రైతులు గిట్టుబాటు ధర ఇస్తే నెల్లూరు జిల్లా లాంటి ఈరోజు వరి కోతలు ప్రారంభమై పాపం ధాన్యం వస్తుంటే 19,770 రూపాయలు అమ్మాల్సినటువంటిది 15,000 రూపాయలు, 14,000 రూపాయలకి ఈరోజు రైతుల దగ్గర దళారులు దోచుకుంటుంటే అధికారులు అడిగితే ఇంతవరకు మాకు కనీసం ప్యాడీ పర్చేసింగ్ సెంటర్స్ కి అనుమతులు రాలేదు అని చెప్పి అధికారులు చెప్తుంటే మీరు ఎప్పుడు ఇస్తారు? చివరిలో ఈరోజు ఏదైతే పొగాకు సంబంధించి మొత్తం రైతుల పాపం గొల్ల బారిపోయిన తర్వాత చివరిలో నేను కొంటానని చెప్పి మొండి చేయి చూపించినట్టుగా రైతుల ధాన్యం అంతా అమ్ముకున్న తర్వాత ప్రభుత్వం రంగప్రవేశం చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు మీరు ప్రైవేట్కి వచ్చినందువల్ల, మార్కెట్కి కేటాయించకపోయినందువల్ల ఈరోజు ఈ సమస్య వచ్చింది. ఏ ఆర్బీకేలు ఉన్నాయి, మీరు మాట్లాడేటువంటి రైతు సేవా కేంద్రాలు, జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్ చేసినటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళ సహాయంతో నేరుగా మీకు ఇస్తే ఈరోజు మా ప్రభుత్వం ఇచ్చాం 30 నుంచి 50 రూపాయలు బస్తాకి మిగిలింది. రవాణా ఛార్జీలు ప్రభుత్వం భరించింది. నేరుగా రైతు భరోసా కేంద్రం వరకు వెళ్ళిన తర్వాత రైతు భరోసా కేంద్రంలో మీకు హోల్సేల్ ప్రైస్కి ఏదైతే 260 రూపాయలు వల్ల 200 ఆ రేటుకి ఇచ్చాం.
ఆ రోజు ఆ విధంగా ఉన్నది. రైతులకు సంబంధించినటువంటి దాంట్లో దూర ప్రాంతాల నుంచి తెచ్చుకున్నటువంటి వాళ్ళకి 50 రూపాయలు కూడా బస్తాకి మిగిలినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా రైతులకు సంబంధించినటువంటి ఎరువులు అందించడంలో, యూరియా అందించడంలో విఫలమయ్యాడు. ఇవన్నీ మొత్తం బ్లాక్ మార్కెట్లోకి తరలి వెళ్ళిపోయాయి. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో ఈరోజు ఎరువులు దొరకక రైతుల పంట పాడవుతున్నా సరే ప్రభుత్వం పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో లేదు అంటే ఇది చంద్రబాబు పరిపాలనలో జరిగినటువంటి ఘోర వైఫల్యం కాదా? చంద్రబాబు రైతులకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదా? కాబట్టి ఒక పారదర్శకమైనటువంటి వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తే ఈరోజు విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ దానికి సంబంధించి సమర్థవంతంగా విధులు నిర్వహించడానికి సిద్ధంగా ఉంటే వాళ్ళని పక్కన పెట్టి, మార్కెట్ని పక్కన పెట్టి, అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ పక్కన పెట్టి ప్రైవేట్ వ్యక్తులకు మీరు అప్పచెప్పడంలో మీకు ఎటువంటి ఆమ్యామ్యాలు మీకు చేతికి వస్తే మీరు స్వీకరించి వాళ్ళకు కొమ్ము కాచారు, రైతులను ఈ రోజు నడ్డి విరిచారనేటువంటి దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏ రోజైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, రైతు రోడ్డు మీదకి రావడం అంటే ఆ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కూలిపోవడమే. రైతు కంటతడి పెట్టడం అంటే ఆ రాష్ట్రం అనర్థదాయకం అనేటువంటి దాన్ని మనందరం గమనించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అన్నదాత అనేటువంటి వాడు కంటికి కడివడి ఏడ్చేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి వాటన్నిటిని, ఈ వైఫల్యాలన్నీ కూడా ప్రజల ముందు ఉంచడం, ప్రజల కోసం పోరాడడం ప్రధాన ప్రతిపక్షంగా మా బాధ్యతగా భావిస్తున్నాం. కాబట్టి ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు రైతులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వాటిని అన్నింటినీ కూడా ప్రకటించాం, అమలు చేశాం. ఈరోజు మీరు ప్రకటించడం అమలు చేయకుండా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెడుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ హక్కుల్ని, వాళ్ళ పంటల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. కాబట్టి మేము వాళ్ళందరి తరఫున పోరాడడానికి ఈరోజు ప్రధానమైనటువంటి ఈరోజు యూరియాకి సంబంధించి, ఎరువులకు సంబంధించి సరఫరాలో ఉండేటువంటి అవకతవకలు, మీరు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాలు, దానివల్ల రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, పంట గిట్టుబాటు ధర గతంలో 3,000 కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా పంట గిట్టుబాటు ధరకు మీరు ఆ స్థిరీకరణ నిధి ఏర్పాటు చేయకుండా ఏ పంటకి గిట్టుబాటు ధర కల్పించకుండా రైతుల్ని పండించుకున్నటువంటి పంటకి ఇబ్బంది పడటం, కొన్ని దగ్గర అకాల వర్షాలు వచ్చాయి పంట నష్టపోయింది, కొన్ని దగ్గర వర్షాభావ పరిస్థితుల వల్ల పంట నష్టపోయింది. ఆ నష్టపోయినటువంటి పంటకు నష్టపరిహారం ఇవ్వకపోవడం, అన్నదాత సుఖీభవ కింద ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి ఎప్పటికప్పుడుగా కోతలు పెట్టి రైతుల్ని ఇబ్బందులకు గురి చేయడం, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఈ నెల 9వ తేదీ ఆర్టీఓ కార్యాలయాల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నాం. నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ ఇతర రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఆర్టీఓ కార్యాలయాల దగ్గర సెప్టెంబర్ 9వ తేదీ ప్రధానమైనటువంటి రైతు సమస్యల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గళం విప్పి నిరసన వ్యక్తం చేసి వాళ్ళకి 9వ తేదీ ఆర్టీఓ కార్యాలయాల్లో ఆర్టీఓలకి వినతి పత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం జరగబోతుంది. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకుని డైవర్షన్ పాలిటిక్స్ కు పోకుండా రైతులకు సంబంధించి ఏదైతే సమస్యల్లో ఉన్నారో, రైతులు ఇబ్బందులు పడుతున్నారో, రైతులు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారో వాటి మీద దృష్టి పెట్టి వాటిని పరిష్కరించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
రైట్.
వెంకట నువ్వు.
Thank you.